పద్దెనిమిది, ఇరవై ఇంద్రాణి, ఇరవై, ఇరవై ఇంద్రాణి, ఇరవై, ఇరవై, ఇరవై వేలండి. ఇంద్రాణి గారి పాటు ఇరవై వేలు. ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై, ఇరవై, ఇరవై ఒకటి. పేరు మణికంఠ. ఎవరండి? కర్ణాటక నుంచి వచ్చారండి, కర్ణాటక నుంచి వచ్చారు. ఇరవై ఒకటి బాగున్నాడు. ఇరవై ఒకటి, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఇంద్రాణి గారు, ఇరవై రెండు ఇంద్రాణి గారు, ఇంద్రాణి గారు ఇరవై రెండు, ఇంద్రాణి గారు ఇరవై రెండు, ఇరవై రెండు, ముప్పై సింహాద్రి అప్పన్న శ్రీశారు ముప్పై రెండు. పేరు ఇమంది వాసు ముప్పై రెండు, ముప్పై రెండు ఇమంది వాసు ముప్పై రెండు, ముప్పై రెండు వేలండి, ముప్పై రెండు.
అమ్మవారి మహోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అమ్మవారి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగినాయి. ఈ రోజు ఆఖరి రోజు అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. గత తొమ్మిది రోజుల నుంచి కూడా అమ్మవారికి ప్రతిరోజు ఉదయం హోమాలతో పాటుగా సాయంత్రం దైవ కార్యక్రమాలు చేసి ప్రజలందరూ కూడా భక్తి భావంతో ఉండే విధంగా ఆ అమ్మవారి దయ వల్ల పెంటపాడు గ్రామంతో పాటుగా పరిసర గ్రామ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ అమ్మ దయ వల్ల రేపు కొత్తగూడలో అమ్మవారి ప్రతిష్ఠ జరిగి అమ్మవారి ఆశీస్సులతో అంతా బాగుండాలని కోరుకుంటున్నాం. శ్రీ సింహాద్రి అప్పన్న స్వీట్స్ వారు ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి నూట ఎనిమిది కేజీల లడ్డు ప్రసాదంగా ఇస్తున్నారు. ఈ రోజు ఈ పాటలో కేపెంటపాడు వాస్తవ్యులు యమంది సూర్యచంద్రరావు గారి కుమారుడు యమంది వాసు గారు అమ్మవారి లడ్డూని ముప్పై రెండు వేల రూపాయలకి పాడుకున్నారు. వారిని, వారి వ్యాపారాన్ని, వారి కుటుంబాన్ని ఆ గౌరీమాత ఎల్లవెల్లా చల్లగా చూడాలని కోరుకుంటున్నాం.
మీ అందరికీ తెలుసు, పెంటపాడులో వేంచేసిన శ్రీ గౌరీ అమ్మవారి మహోత్సవాల సందర్భంగా ఆశ్వీజ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి దాకా మరి ఉత్సవాలు జరిగినాయి నిన్నటిదాకా. మరి ఈ రోజు పదహారవ తారీఖున అమ్మవారి నిమజ్జన పెట్టడం జరిగింది. మరి ఆ నిమజ్జనంలో అనేకమైన ప్రోగ్రామ్స్ కళాకారులతో మరి ప్రతి సంవత్సరం పెట్టేలాగా మరి ఈ సంవత్సరం కూడా పెట్టాం. మరి అలాగే అందులో భాగంగానే సింహాద్రప్పన్న స్వీట్స్ వారు మరి ప్రతి సంవత్సరం కూడా నూట ఎనిమిది కేజీల లడ్డు మరి ప్రసాదంగా ఇస్తారు. మరి ఆ ప్రసాదాన్ని పాట పెడతాం ప్రతి సంవత్సరం. ఆ పాట నిమిత్తంగానే ఎమ్మంది వాసవారు కస్బా పెంటపాడు వాస్తవులు పెంటపాడులో మరి వాళ్ళకి దూడ వ్యా దూడలకు సంబంధించిన వ్యాపారం, తౌడు చిట్టు వ్యాపారాలు ఉన్నాయి. మరి వారు ఆ గౌరీమాత వాళ్ళని ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు తొలతూగాలని ఆయన ముప్పై రెండు వేల రూపాయలకు పాడారు. ఆయన కూడా చాలా సంతోషం. అమ్మవారిని ఎప్పటి నుంచో పాడాలనుకున్నాను, ఈరోజు అమ్మవారిని లడ్డు పాడడానికి చాలా సంతోషం అన్నారు. వారిని కూడా ఆ అమ్మవారు చూడాలని, వ్యాపారాన్ని నిరంతరం చేయాలని కోరుకుంటూ, అలాగే మన గౌరీమాతని నమ్ముకున్న వారు ఎప్పుడు కూడా చెడిపోలేదు. మరి ఆ అమ్మ ఆశీస్సులు ఈ చుట్టుపక్కల ప్రాంతానికి, ఆవిడ నమ్మిన వారికి, ఆవిడ కులదైవంగా ఉన్న వారికి అందరినీ కూడా ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ, మరి ఉత్తరాయణంలో ఫిబ్రవరిలో అమ్మవారి పునః పునర్నిర్మాణం చేసిన గుళ్ళో మరి ప్రతిష్ఠ జరుగుద్ది. మరి దానికి కూడా అందరూ కూడా ఉండి ఈ కార్యక్రమాలు కూడా ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని, ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని అందరితో పాటు ఈ సర్వజనాభా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
నమస్తే అండి, నా పేరు ఎమ్మంది వాసు అండి. మా తండ్రి గారి పేరు ఎమ్మంది సూర్యచంద్ర గారు అండి. మాది కే పెంటపాడు అండి. మాది పెంటపాడులో మాది వ్యాపారం అండి. ఎప్పటి నుంచో ఈ గౌరీదేవి అంటే మాకు సెంటిమెంట్ అండి. ఈరోజు ఈ లడ్డూ పాట పాడటం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ లడ్డు పాట ఫస్ట్ టైం అండి నేను పాడడం, నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ లడ్డూ పాట నాకు రావడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. దీని ఈ అవకాశం కల్పించిన పెద్దలకి చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను.
ఈరోజు గౌరీదేవి మహోత్సవాల సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కొక్కరికి కూడా ఎంతో సంతోషం. ఈ నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కొక్కరు కూడా ఈ గౌరీదేవి మహోత్సవాలకి ప్రతి ఒక్కొక్కరికి ఆయురారోగ్యాలు కలగాలని, అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని, ఈ ప్రోగ్రాం లాస్ట్ రోజు కనుక జయప్రదం చేసి అలాగే అన్న సమారాధన కూడా జయప్రదం చేయాలని, అందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మహాపర్వదినం. గౌరీ పౌర్ణమి నుంచి గౌరీ మళ్ళీ కార్తీక పౌర్ణమి వరకు అమ్మవారి ఊరేగింపులు మన వెలమ యువజన సంఘం తరపున చాలా బాగా జరుగుతూ ఉంటాయన్నమాట. అయితే గౌరీ తల్లి ఎంత సత్యమైన తల్లి అంటే, మేము మా అన్నయ్యలు కానీ మేము కానీ మా పెద్దలు పుట్టక ముందు నుంచి ఈ గౌరీ తల్లిని ఫస్ట్ గా ఎవరైతే పాట పాడి నెత్తి మీద పెట్టుకుంటారో వాళ్ళకి సంతానము కలుగుద్ది, ఐశ్వర్యం, ఆరోగ్యం అన్నీ ఇస్తుంది గౌరీ తల్లి. ఆ నమ్మకంతో ప్రతి ఒక్కరు ఫస్ట్ గా పాట పాడి ఎత్తుకున్న భాగంగా మన ఇవాళ యశోద హాస్పిటల్ రవి గారు, వాళ్ళ మిసెస్ లక్ష్మీ ప్రసన్న గారు కూడా ఈ రోజు ఫస్ట్ గా వీళ్ళు పాడుకున్నారు. వీళ్ళు అమ్మవారి ఆశీస్సులు, ఆ పార్వతి పరమేశ్వర ఆశీస్సులతో పార్వతి పరమేశ్వరులు కలగాలని కోరుకుంటూ మా గ్రామం నుంచి వాళ్ళకి దీవెనలు అందిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అమ్మవారి ఆ, ఈ గ- గౌరీదేవి అమ్మవారి ఆ, దీని పాటలో మనం మేము గెలుచుకోవడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఈ అమ్మవారి దయ వల్ల మాకు ఆ, మీరు అనుకున్న విధంగా కలగాలని కోరుకుంటూ దైవసాక్షిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దాన్ని.
అదేవిధంగా లాల్ గారికి చిన్న టిఫిన్ అందిస్తున్నటువంటి ఎస్ఎస్ సినిమా గారికి మా ధన్యవాదాలు. Thank you.
గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. అఖిలాండేశ్వరివే మా అమృత రూపిణివే, మా సకల బాధలు తొలగించే మా శక్తి స్వరూపిణివే, మా శార్దూల వాహినివే, శక్తి స్వరూపిణివే మా శార్దూల వాహినివే, ఆశ్రిత పోషినివే మా భయప్రదాయినివే, మా భయభ్రాంతులను బాపే తల్లి మంగళకారినివే, మా మహామహేశ్వరివే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. శ్రీ విద్యాధరివే మా శివకామేశ్వరివే, మాకు సిరులిచ్చి చింతలు ఎడబాపే శ్రీకరి శుభకరివే, మా శివ హృదయేశ్వరివే, శ్రీకరి శుభకరివే మా శివ హృదయేశ్వరివే, అసుర సంహారినివే మా ఐశ్వర్యదాయినివే, మా ఆపదలను కడదేర్చే తల్లి పాప విమోచనివే, మా పావన రూపిణివే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ.
పరమ శుభంకరివే మా ప్రళయ భయంకరివే, నిను మరి మరి వేడగ మొరలాలించే మంజుల భాషినివే, మా మంగళదాయినివే. మంజుల భాషినివే మా మంగళదాయినివే. శ్రీ విద్యాధరివే మా శివకామేశ్వరివే, మాకు సిరులిచ్చి చింతలు ఎడబాపే శ్రీకరి శుభకరివే, మా శివ హృదయేశ్వరివే. శ్రీకరి శుభకరివే మా శివ హృదయేశ్వరివే, అసుర సంహారినివే.
శ్రీ విద్యాధరివే మా శివకామేశ్వరివే, మాకు సిరులిచ్చి చింతలు ఎడబాపే శ్రీకరి శుభకరివే, మా శివ హృదయేశ్వరివే. శ్రీకరి శుభకరివే మా శివ హృదయేశ్వరివే, అసుర సంహారినివే మా ఐశ్వర్యదాయినివే, మా ఆపదలను కడదేర్చే తల్లి పాప విమోచనివే, మా పావన రూపినివే. గౌరమ్మ గౌరమ్మ ఓహో మాయమ్మ గౌరమ్మ, మా గంగాధరుని హృదయ నివాసిని మా తల్లి గౌరమ్మ, దేవి శాంభవి నీవమ్మ. పరమ శుభంకరివే మా ప్రళయ భయంకరివే, నిను మరి మరి వేడగ మురళాలించే మంజుల భా.